ఈ నెల డిసెంబర్ 18న జరగనున్న నెల్లూరు నగరపాలక సంస్థ ఎన్నికల్లో తమ సత్తా చూపిస్తామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. శనివారం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారిని కార్పొరేటర్లతో కలిసి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, మాది మాటలు తక్కువ, పని ఎక్కువ, మేయర్ ఎవరు అనేది మాటల్లో చెప్పం, చేసి చూపిస్తామని తెలిపారు. మేయర్ ఎన్నికకు తగిన మద్దతు లేకపోవడంతో కొంతమంది వైసీపీ కార్పొరేటర్లచే కాణిపాకంకు తీసుకువచ్చి ప్రమాణాలు చేయిస్తున్నారనే వార్తలు శుద్ధ అబద్ధమని ఆరోపించారు. వైసీపీ ఆరోపణలో వాస్తవం లేదని, మద్దతు ఇవ్వాలని ప్రమాణం చేయాల్సిన అవసరం మాకు లేదని, మేయర్ ఎవరనేది మీరే ఆ రోజు మీ మీడియాలలో చూస్తారని గిరిధర్ రెడ్డి స్పష్టం చేశారు.
నమస్కారం అన్న. చాలా రోజుల తర్వాత కాణిపాకం వినాయక స్వామిని దర్శించుకోవడానికి వచ్చాం. ఆ దేవుడు ఆశీస్సుల కోసం వచ్చాం. అందరం దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకొని బయలుదేరాం.
నా మేయర్ పదవి తెలుగుదేశం పార్టీ బలపరిచే వాళ్ళకే దక్కింది అనేసి, అంటే మెజార్టీ వచ్చి వైసీపీ వాళ్ళు ఉన్నారు కార్పొరేటర్లు. దానిపైన అంటే సత్య ప్రమాణాలు తెచ్చినట్టు ఒక చర్చ జరుగుతూ ఉంది.
అంత అవసరం లేదన్న, ఆ అవసరం లేదన్న, దానికి ఏం అవసరం లేదు. ప్రమాణాలు చేసే అవసరం మాకేం లేదు. కానీ
ఇప్పుడు 14వ తారీఖు మేయర్ పదవిని ఎవరు అవరోహించారు?
14 కాదన్న, 18 18 12 గంటలకు మీరే చూస్తారుగా,
18. తెలుగుదేశం పార్టీకి మేయర్ పదవి వస్తుందంటారా?
మీరే చూస్తారు కదన్నా.
అన్న, మొత్తం ఎంతమంది మీకు మద్దతు వాళ్ళు?
ఏనా
ఎంతమంది మీకు మద్దతు ఉన్నారు?
అన్నీ 18వ తారీఖు కనపడతాయి అన్న.